హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ భోంచేశారా? నేనైతే ఇప్పుడే భోంచేయబోతున్నాను. ఈరోజు మా పెద్ద ఆడపడుచు మా ఇంటికి వచ్చారు. అందరం కలిసి చాలా హ్యాపీగా భోంచేస్తున్నాము. ఏమేమి వంటలు చేశాను మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని వంటలు చేశాను, ఏం చేశాను. అందరూ కలిసి కూర్చొని తింటూ ఉన్నారు, నేను వీడియో చేస్తూ ఉన్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నం, పప్పు, అటికి మామిడాకు పప్పు, టమాటో రసం, మామిడి తురుము పచ్చడి ఫ్రెష్గా ఈరోజు చేశాను. ఆ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. నెయ్యి, గుమ్మడికాయ వడియాలు, ఉప్పు మిరపకాయలు, కొంతమంది చల్ల మిరపకాయలు కూడా అంటారు. ఇంకా గడ్డ పెరుగు అందరు తినేశారు ఫ్రెండ్స్, అందుకే కొంచెమే ఉంది, నేను తినాలి ఇప్పుడు. గడ్డ పెరుగు గట్టిగా పేరుకుంది. ఇంకా బియ్యం వడియాలు, బియ్యం పిండి వడియాలు ఫ్రెండ్స్. చూసారుగా, మీకు కానీ నచ్చితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. చూడండి వరుసగా.